హాయ్ హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు అయితే మొక్కజొన్న గారెల రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ మొక్కజొన్న గారెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు మెయిన్గా అయితే మొక్కజొన్నలండి. వీటిని మంచిగా కడుక్కొని ఒలుచుకోవాలండి. ఒలుచుకున్నాక ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో మొక్కజొన్న గింజలు, సరిపడినంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎండు మిర్చి పౌడర్ అయితే వేసుకోకండి, బాగుండదు. సో ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మరీ పల్చగా కాకుండా మరీ టైట్ కాకుండా కూడా మంచిగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని మంచిగా చేతికి పేపర్కి ఆయిల్ రాసుకొని చూడండి వీడియోలో చూపించిన విధంగా మంచిగా రౌండ్గా చేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక పక్కన స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడెక్క మనం చేసుకున్న గారెలన్నీ అందులో వేస్తూ ఉండాలండి. అవి మంచిగా డీప్ ఫ్రై అయ్యేదాకా చూడాలి. డీప్ ఫ్రై అయినాక మనం తీసేసుకోవాలి. ఇగో ఈ కలర్ వస్తాయండి, గోల్డ్ కలర్ బ్రౌనిష్ కలర్లో వస్తాయి. అంతే అండి, వేడివేడిగా ఉండే మన మొక్కజొన్న గారెలు అయితే రెడీ అండి. మరి నా వీడియోని మీరు ఇప్పుడే చూసినట్లు అయ్యేది ఉంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ అయితే చేయండి. మేమైతే దీన్ని వేడి వేడి ఉన్నప్పుడే నెయ్యితో కానీ రవ్వ పాయసంతో తింటారు. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. మీ సైడ్ ఏమంటారో చెప్పండి.